సరే పెట్టుకొని చేస్తూ ఉంటారు క్రిస్టియన్స్ పక్కన.
మీ ఇంటి పక్కనే ఈ దరిద్రం మొదలు పెట్టారా?
స్టార్టింగ్ ప్రభుజీ 1 year 2 years ఎప్పుడు నుంచి ఉంది కానీ ఒక్కరు స్పందించరు.
ఆ? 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 నాకు వినపడలే, ఏమన్నారు?
స్టార్టింగ్ ప్రభుజీ.
కాదు, మైక్ పెడతారా?
ఆదివారాలు చచ్చిపోతాం పక్కన వాడు సౌండ్.
కాదు, మైక్ పెట్టడానికి పర్మిషన్ ఉందా? మీరు అడగలేదుగా, తప్పు ఆల్దా మీదా?
ఎవ్రీథింగ్ అంతా మాట్లాడుతున్నారు,
ఎవరు స్పందించట్లేదు?
మళ్ళీ
అందుకని మీరు ఏం చేస్తారంటే ఫోన్ పెట్టాక నేను నెంబర్ పెడతా.
సార్.
ఇప్పుడు మీకు ధైర్యం ఉంటే నేను చాలా మంచి పనులు చేయించగలను మీతో. మన వాళ్ళు ఎక్కువ మంది చవట్లు అవ్వడం వలన ఏమీ నిలబట్టలేదు, లేకపోతే బోల్డ్ మంచి పనులు చేయొచ్చు, బోల్డ్ అన్ని చేయొచ్చు.
అవును
నేను చెప్తాను, మీరు ఫోన్ పెట్టాక నేను కొన్ని వాట్సాప్లు పంపిస్తా, పీడిఎఫ్లు పంపిస్తా. ఆ పీడిఎఫ్లని ప్రింట్ తీయండి, అందరికీ పనిచేయండి.
ఖచ్చితంగా ఉంది
మేము కూడా మతం మారదాం అనుకుంటున్నాం, మేము కూడా మతం మారదాం అనుకుంటున్నాం. దీనికి ఏమన్నా ఆన్సర్ ఉందా? ఈ దరిద్రం మనకు అవసరమా? బైబిల్ అనేటువంటి వ్యభిచార పుస్తకం మనకు అవసరమా? దీంట్లో ఒక మంచి అమ్మ ఉందా? ఓ నాన్న ఉన్నాడా? ఓ ఫ్యామిలీ ఉందా? ఈ గాడ్ అని చెప్పుకునే మ్యాటుగాడికి ఏమన్నా సెన్స్ ఉందా?
లేదు ప్రభుజీ.
ప్రతి ఒడిని మాట్లాడండి. బతిమాలితే పనులు అవ్వవో.
మనకి వెళ్ళిపోయి ఉంటాము మాకు
నోనో, ఇప్పుడు మీ ఎవడైతే బైబిల్ తరగతి పెట్టాడో ఆడు కూడా హిందువులకే పుట్టాడు, ఇప్పటికీ వాడు సర్టిఫికేట్లో హిందువే.
ఎస్ ప్రభుజీ.
నేను పెట్టిన తర్వాత మీరు అవన్నీ ప్రింట్అవుట్ తీసి నాకు ఫోటో పెట్టండి. ఆడి ఫోటోకి వేసేయాలి దండ, ఆడి పెట్టాలి పిండ. ఎందుకండి ఆ MUNDA ఏదో దరిద్రం. ఇక్కడ ఇంత గొప్ప వెంకటేశ్వర ఉంటే తిరుపతిలో ఇది పెడతాడా గబ్బుగాళ్ళు? మీరు దుమ్ము లేపండి.